Hello friends, welcome to village Vantakalu. Friends, ఇవాళ స్పెషల్ రెసిపీ nimmakaya nilva pachadi. ఈ పచ్చడిని ఇలా పెట్టుకోండి, ఎక్కువ రోజులు తాజాగా చాలా ఫ్రెష్గా టేస్టీగా చాలా బాగుంటుంది. పచ్చళ్ళలో ఏ పచ్చడైనా కూడా తడి తగలకుండా చూసుకున్నారనుకోండి, ఎక్కువ రోజులు చాలా తాజాగా ఫ్రెష్గా ఉంటాయండి. నిమ్మకాయ పచ్చడి కోసమని నిమ్మకాయలు అనేది దోరగా పండినవి తీసుకోవాలి. ఇలా ఉన్న నిమ్మకాయలని పచ్చడికి వాడుకోవాలి. నేను ఇక్కడ లైట్ ఎల్లో కలర్ ఉన్న నిమ్మకాయలని తెంపాము. ఇక్కడ నేను పచ్చడి కోసమని ఒక 11 నిమ్మకాయలతో పచ్చడిని రెడీ చేసుకున్నాము. బాగా పచ్చివి కాకుండా కొంచెం దోరగా పండినవి తీసుకోవాలి. అన్నీ ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయలను తీసుకోవాలి. వాటిని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. తడి లేకుండా బట్టతో గట్టిగా తుడుచుకోవాలి. అలా తుడుచుకున్న తర్వాత ఒక వెడల్పాటి బౌల్ కానీ ఇలాంటి బేషన్ కానీ తీసుకొని దానిలో ఒక్కొక్క కాయను తీసుకొని ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. ఒక నిమ్మకాయలో 4 ఈక్వల్ పార్ట్స్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. 4 సమభాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. అన్నిటిని కూడా కట్ చేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు ఉప్పును వేసుకోవాలి. ఉప్పు కారం కరెక్ట్గా ఉంటేనే పచ్చళ్ళు అనేవి ఎక్కువ రోజులు ఫ్రెష్గా తాజాగా ఉంటాయి. అలా పసుపు ఉప్పు వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని ఈ పచ్చడిని ఊరబెట్టాలి. అలా కలుపుకున్న తర్వాత ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో కానీ, లేదంటే సీసా జార్లోకి కానీ, లేదంటే ఏదన్నా ఫ్రెష్గా ఉన్న డబ్బాలోకి ఈ ముక్కల్ని వేసుకోవాలి. అలా నిమ్మకాయ ముక్కలు వేసుకుని మిగిలిన రసాన్ని కూడా దానిలో వేసుకోవాలి. గింజలు లేకుండా తీసుకున్న తర్వాత మిగిలిన రసాన్ని వేసుకోవాలి. దీన్ని ఒక వారం 10 రోజులు స్టోర్ చేసుకోవాలి. ఇలా స్టోర్ చేసుకోవడం ద్వారా మనకి పచ్చడి అనేది ఊరుతుందండి. దానిలోని వాటర్ కూడా బయటకు వచ్చేస్తుంది మనకి. చూడండి, ఇక్కడ వారం రోజులు అయిపోయింది, చక్కగా ఊరింది. ముక్కలు కూడా మెత్తబడిపోయాయండి. ఊరబెట్టుకొని చేసుకుంటే మనకి ముక్కలు అనేది మెత్తబడతాయి, తినడానికి వీలుగా ఉంటాయి. ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈలోగా మనం పోపు రెడీ చేసుకుందాం. దానికోసం నేను స్టవ్ పై ఒక ప్యాన్ నుంచి అందులో పావు కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక 3-4 ఎండుమిర్చిని వేసుకొని కలుపుకోవాలి. మెయిన్ పచ్చళ్ళల్లో పోపు, ఉప్పు, కారం ఏనండి. ఇవి కరెక్ట్గా ఉంటే పచ్చళ్ళు చాలా టేస్టీగా చాలా బాగుంటాయి. ఎండుమిర్చి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ఒక 2 వెల్లుల్లి రెబ్బలను కూడా కట్ చేసి వేసుకోవాలి. మనం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుంటాము, కాకపోతే పోపులో వెల్లుల్లి రెబ్బలు వేసుకుంటే అక్కడక్కడ మన పంటికి తగిలి చాలా టేస్టీగా ఉంటాయి. తర్వాత అందులో పావు టీ స్పూన్ కంటే కొంచెం తక్కువ మెంతులు, అలాగే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పోపు రెడీ చేసుకునేటప్పుడు స్టవ్ని సిమ్లో ఉంచి మనం పోపుని రెడీ చేసుకోవాలి. ఈ పోపు అనేది చల్లారనివ్వాలి. చూడండి, ఇక్కడ పోపు చల్లారిపోయింది. అలా చల్లగైన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వెల్లుల్లిని కచ్చపచ్చగా దంచి దానిలో వేసుకోవాలి. ఆ తర్వాత అందులో పావు టీ స్పూన్ అంత పసుపు వేసుకోవాలి. మనం పచ్చడిని ఊరబెట్టేటప్పుడు ఆల్రెడీ పసుపు వేసుకున్నాం కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత అందులో 2 టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే 3 టీ స్పూన్ కారం వేసుకోవాలి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఊరబెట్టుకున్న నిమ్మకాయ ముక్కల్ని అందులో వేసుకోవాలి. ముక్కల్ని ఇలా ఊరబెట్టుకొని మీకు నిమ్మకాయ పచ్చడి ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు కొంచెం కొంచెం తీసుకొని పోపు వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకేసారి పోపు వేసుకుంటే అంతగా బాగుండదు. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం వేసుకుంటే ఫ్రెష్గా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఇక్కడ కొన్ని ముక్కలు మాత్రమే తీసుకున్నాను. వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి, పచ్చడి అనేది ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా వచ్చిందో, చాలా టేస్టీగా ఉందండి. ఒకసారి బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ నిమ్మకాయ నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. ఒకేసారి పోపు పెట్టుకోకుండా మీకు ఎంత కావాలనుకుంటే అంత తీసుకొని పోపు పెట్టుకొని సర్వ్ చేసుకున్నారనుకోండి, చాలా ఫ్రెష్గా టేస్టీగా చాలా బాగుంటుంది. అలాగే ఊరబెట్టుకున్న ముక్కలకు కూడా తడి తగలకుండా స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు తాజాగా ఫ్రెష్గా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఉప్మా, దోశ, ఇడ్లీలో కూడా చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. వైట్ అన్నంలో కూడా ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా సూపర్గా ఉంటుంది. పప్పు పప్పుచారులో కూడా చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పచ్చడిని ఇలా చూపించిన విధంగా రెడీ చేసుకొని స్టోర్ చేసుకోండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మరి మీరు తప్పక ట్రై చేస్తారు కదా. మరిన్ని వెరైటీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ట్రై చేయండి. మీకు ఈ పచ్చడి ఎలా వచ్చిందో, టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for the watching. Bye bye.